పొట్లకాయ అంటారేమో.
తలకాయ గుండెకాయ అని విన్నాను, అలాగే పొట్టకాయ కూడా ఉంటుందా?
అనగనగా ఒక ఊరిలో జానకమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ ఊరిలో ఉంటూ తన పొలాలు చూసుకుంటూ ఉండేది. ఆమె ఒకగానొక కొడుకు శరత్, ఆవిడ కోడలు శ్రావణి, మనవరాలు చందన ఫారిన్లో ఉండేవాళ్ళు. వారి ఊరిలో జరిగే జాతర కోసం రమ్మని వాళ్ళ కొడుకుని, కోడల్ని, మనవరాల్ని ఎన్నోసార్లు పిలిచేది. కానీ వాళ్ళ బిజీ లైఫ్ వల్ల రాలేకపోతూ ఉంటారు. ఈసారి సంవత్సరమైనా తప్పకుండా రావాలని జానకమ్మ తన కొడుకుని అడుగుతుంది. సరే ఈసారి ప్రయత్నిస్తామని చెప్పి తన కొడుకు మాట ఇస్తాడు. కానీ ఒకరోజు తీరా బయలుదేరమన్న వెళ్దామని ప్లాన్ చేసుకున్నప్పుడు శరత్ మూడ్ ఆఫ్ అయి డల్గా కూర్చొని ఉంటాడు. అప్పుడు తన కూతురు అయిన చందన చూసి వాళ్ళ డాడీతో ఇలా అంటుంది.
హాయ్ డాడ్, ఏంటి అలా డల్గా ఉన్నారేంటి?
అదే చందన, మనం నానమ్మ ఊరికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం కదా, బట్ నాకు చాలా ఇంపార్టెంట్ వర్క్ వచ్చింది. సో నేను వెళ్ళడానికి పాసిబుల్ అవ్వదు. ఈ విషయం నానమ్మకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను చందన.
ఓ షట్, ఓ అలాగా డాడీ. ఓకే, ఒక పని చేద్దామా డాడ్, నేను ఒక నేను వెళ్ళనా నానమ్మ వాళ్ళ ఊరికి?
వాట్ చందన, నువ్వు ఒక్కదానివే వెళ్తావా?
ఎస్ డాడ్, నానమ్మని మన విలేజ్ని చూడాలని నాకు చాలా ఆశగా ఉంది డాడ్. సో నేను వెళ్తాను, ప్లీజ్ నన్ను వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి డాడ్.
ఓకే చందన, నువ్వు వెళ్ళడానికి అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాను. నువ్వు వెళ్ళినా నానమ్మ సంతోషిస్తుంది.
Thank you so much dad.
అదే విషయము శరత్కు తన తల్లి అయిన జానకమ్మకు చెప్తాడు. ఆ మాటలు విన్న జానకమ్మ ఇలా, ఏంటి శరత్, మీ అందరూ రావట్లేదా? మీ అందరూ వస్తారని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. సరే పోనీలే, నా మనవరాలైనా వస్తుంది, సంతోషం.
అలా అని జానకమ్మ ఫోన్ పెట్టేసి ఇంట్లో పని వాళ్ళని అందరినీ పిలిచి ఇలా,
అరే భీముడు, సోమన్న, ఇలా రండ్రా, త్వరగా పైనున్న గది శుభ్రం చేయించు, అలాగే పిండి వంటలన్నీ చేయించు. నా మనవరాలు చందన ఫారిన్ నుంచి వస్తుందిరా, త్వరగా వెళ్ళి అన్ని పనులు చేయండి.
అలా తన పని వాళ్ళందరికీ పనులు పురమాయించి తన మనవరాలి కోసం ఎంతో సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. చందన తన లగేజ్ ప్యాక్ చేసుకొని ఫారిన్ నుంచి ఇండియాకు బయలుదేరి తన నానమ్మ ఊరికి వస్తుంది. అక్కడ తన మనవరాలైన చందనను చూసి జానకమ్మ ఎంతో సంతోషంతో ఇలాగంటుంది.
చందన, నిన్ను చూసి ఎన్ని సంవత్సరాలైందమ్మా, బాగున్నావా తల్లి?
ఓ ఫైన్ నానమ్మ, నేను చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు నానమ్మ?
నేను బాగున్నాను తల్లి, మీరు ఎప్పుడు వస్తారా అని మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. రా, కాస్త స్నానం చేసి భోంచేసి తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
జానకమ్మ తను చేయించిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది తన మనవరాలికి ఎంతో ప్రేమతో కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. అవి తింటూ ఉన్న చందన వాళ్ళ నానమ్మతో ఇలాగంటుంది. ఇది ఏమి ఐటమ్ నానమ్మ?
సున్నుండలమ్మ, చాలా బాగుంటాయి, తిను.
వాట్, సున్నా ఉండాలా? సున్నా అంటే జీరో కదా నానమ్మ, జీరో ఉండలు కూడా ఉంటాయా?
అయ్యో చందన, అవి సున్నా ఉండలు కాదమ్మా, సున్నుండలు, మినపప్పుతో చేశారు. మన భీమయ్య చేశాడు, చాలా బాగుంటాయి, తిను.
ఆ సున్నుండలు టేస్ట్ చేసిన చందన ఇలా అంటుంది, ఓ సో టేస్టీ నానమ్మ, కుక్ చాలా బాగా చేశారు.
ఏంటి అమ్మగారు ఇది బాగానే చేసావని చెప్తూ ఒక పక్క ఇంకో పక్క కుక్క అంటుంది.
అయ్యో భీమయ్య, అది కుక్క కాదు, కుక్ అంటే వంటవాడు అని అర్థం.
ఓ అలాగా, ఇది చూడండి అమ్మాయి గారు, మీరు ఇట కుక్క నక్క అని పిలిచాకంటే నా పేరు భీమయ్య అయ్యా, భీమయ్య అని పిలవండి అమ్మాయి గారు.
ఓకే అలాగే పిలుస్తాను బియ్యమయ్య.
అయ్యో ఏటిది అమ్మగారు, బియ్యమయ్య రాయమ్మ అని పిలుస్తారు. నా పేరు అయ్యా అమ్మ కాదయ్యా, భీమయ్య అమ్మగారు.
అరే భీమయ్య, తను మొదటిసారి మన ఊరికి వచ్చింది, తనకు తెలుగు సరిగా రాదు కదా, మెల్లిమెల్లిగా అన్నీ నేర్చుకుంటుంది. నిన్ను చక్కగా నీ పేరుతోనే పిలుస్తుంది, కానీ నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళి నీ పని చూసుకోపో
అని జానకమ్మ భీమయ్యను అక్కడి నుంచి పంపుతుంది. ఆ తర్వాత చందన తన నానమ్మతో ఇలా అంటుంది, ఓ సారీ నానమ్మ, మన కుక్ నేమ్ నాకు చక్కగా రానందుకు కుక్ ఫీల్ అయినట్టున్నాడు.
అదేం కాదులే చందన, మెల్లిమెల్లిగా అన్నీ నేర్చుకుందు, నువ్వేం ఆలోచించకుండా ముందు భోంచేయి. అలా వాళ్ళ నానమ్మ చెప్పగానే చందన తెలుగు వంటకాలన్నీ ఎంతో తృప్తిగా సంతోషంగా తింటూ ఉంటుంది. అలా భోంచేసిన తర్వాత చందన తన నానమ్మతో తన ఫారిన్ విశేషాలన్నీ చెప్తూ ఉంటుంది. అలాగే తన నానమ్మ ఊరి విశేషాలు కూడా తన నానమ్మ దగ్గర నుంచి తెలుసుకుంటూ అన్నీ వింటూ ఎంతో సంతోషిస్తూ నిద్రలోకి జారుకుంటుంది.
మరుసటి రోజు చందన తన మనసులో ఇలా, వావ్, ఈ విలేజ్ అండ్ నేచర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఒకటే ప్రాబ్లం, నాకు తెలుగు రావట్లేదు కాబట్టి కమ్యూనికేట్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. సో నేను తెలుగు నేర్చుకోవాలి. తెలుగు నేర్చుకొని నానమ్మకు సర్ప్రైజ్ చేస్తాను. ఫస్ట్ డిషెస్తో స్టార్ట్ చేద్దాము. మనం కిచెన్లోకి వెళ్ళి కుక్ తోటి మాట్లాడతాను
అని చందన కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ చందనం చూసిన భీమయ్య ఇలా,
ఏటా అమ్మాయి గారు ఇలా వచ్చారు, ఏటన్నా కావాలనా?
నో కుక్, నాకేమీ వద్దు, నేను తెలుగు నేర్చుకోవాలనుకుంటున్నాను. సో నువ్వు ఇక్కడ ఉన్న కుకింగ్ ఐటమ్స్ అన్నీ నాతో చెప్పు, నేను నేర్చుకుంటాను.
ఏటా అమ్మాయి గారు మీరు తెలుగు నేర్చుకుంటారా? భలే మంచి విషయం చెప్పారు. మీకు ఇష్టం అమ్మాయి గారు, ఏటైనా అడగండి నేను చెప్పేస్తాను.
ఓకే thank you. ఇది ఏమిటి
అని చందన వంకాయని చూపించి అడుగుతుంది. అప్పుడు భీమయ్య,
ఓ ఇదే అమ్మాయి గారు, వంకాయ అంటారు అమ్మాయి గారు.
వాట్, ఇక్కడ ఇన్ని కాయలు ఉంటే నువ్వు వంకాయ అంటావేంటి కుక్?
అయ్యో అమ్మాయి గారు, వంకాయ బనుకాయ కాదమ్మాయి గారు, వంకాయలు అంటారు.
వంకాయ, ఓకే ఓకే. ఇది ఏంటి?
ఇది టెంకాయ అంటారు అమ్మాయి గారు.
వాట్, ఇక్కడ వన్ కాయే ఉంటే నువ్వు టెన్ కాయ అంటావేంటి?
అయ్యో అమ్మాయి గారు, టెన్నుకాయ కాదు అమ్మాయి గారు, టెంకాయ.
ఓ షట్, ఓ చాలా కాయలా ఉంటే వన్ కాయ అంటావు, వన్ కాయ ఉంటే టెన్ కాయ అంటావు. ఓ ఓకే, ఇది వదిలే, ఇంకొకటి నేర్చుకో అని చందన అక్కడున్న పొట్లకాయను చూపించి ఇలా, ఇది ఏంటి కుక్ ఇంత పెద్దగా ఉంది?
ఓ అదే పొట్లకాయ అంటారు అమ్మాయి గారు.
ఓ తలకాయ గుండెకాయ అని విన్నాను, అలాగే పొట్టకాయ కూడా ఉంటుందా?
అబ్బా అమ్మాయి గారు, అది పొట్టకాయ మొండంకాయ కాదు అమ్మాయి గారు, పొట్లకాయ.
ఏంటి పొట్టికాయ? ఇది ఇంత పెద్దగా ఉంది మరి?
అయ్యో అమ్మాయి గారు, అది పొట్టికాయ పొడుగు కాయ కాదు అమ్మాయి గారు, పొట్లకాయ అంటారు. మీ తెలుగు నేర్చుకోవడం ఏమో కానీ నాకు వచ్చిన పేర్లు కూడా మర్చిపోయేటట్టున్నాను అమ్మాయి గారు. నువ్వు వెళ్ళండి అమ్మాయి గారు, నేను వంట చేసుకుంటాను
అని భీమయ్య వాపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి జానకమ్మ వస్తుంది.
ఏం చందన, ఏం చేస్తున్నావు ఇక్కడ? నీకు ఏదైనా కావాలంటే నాతో చెప్తే నేను తీసుకొచ్చేదాన్ని కదా. అమ్మగారు వచ్చారా, బతికించారు. అమ్మాయి గారు తెలుగు నేర్చుకుంటానని చెప్పి కూరగాయలు అన్నిటికీ విచిత్రమైన పేర్లన్నీ పెడుతున్నారు అమ్మాయి గారు. అవన్నీ వింటుంటే నాకు వచ్చిన పేరు కూడా మర్చిపోయేటట్టున్నాను. నన్ను మీరే కాపాడాలి అమ్మగారు. ఏంటి చందన, ఏమైందమ్మా? భీమయ్య ఏదేదో అంటున్నాడు.
అది కాదు నాన్నమ్మ, నేను తెలుగు నేర్చుకొని నీకు సర్ప్రైజ్ చేద్దామని భీమయ్యతో మాట్లాడుతుంటే తను ఇలా అంటున్నాడు.
అయ్యో చందన, ఎందుకమ్మా అంత తొందర? నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, మెల్లిమెల్లిగా నేర్చుకుందువులే, నేను నీకు నేర్పిస్తాను పద.
అలా జానకమ్మ తన మనవరాలైన చందనకి తెలుగు నేర్పిస్తూ మన సంస్కృతి సంప్రదాయాలను కూడా చక్కగా వివరిస్తూ ఉంటుంది.
చందన కూడా తన నానమ్మ చెప్తున్న విషయాలన్నీ చక్కగా వింటూ ఆ పల్లె వాతావరణాన్ని ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది.
ఒకరోజు చందన లంగా ఓణి వేసుకొని తన నానమ్మ ఎదురుగా వెళ్తుంది.
అయ్యో చందన, ఎంత అందంగా లక్షణంగా ఉన్నావు తల్లి, నా దిష్టే నీకు తగిలేలా ఉంది.
నానమ్మ నీకొక సర్ప్రైజ్ అని అంటూ తన నానమ్మని తీసుకొని వచ్చి ఇంటి బయట తను వేసిన ముగ్గుని చూపిస్తుంది. ఎలా ఉంది నానమ్మ నేను వేసిన ముగ్గు?
చాలా అందంగా ఉంది చందన, నువ్వు అన్ని పనులు తొందరగానే నేర్చుకున్నావు, చాలా సంతోషంగా ఉంది.
అలా జానకమ్మ తన మనవరాలిని మెచ్చుకుంటుంది. చందన కూడా ఎంతో సంతోషిస్తుంది. ఆ ఊరి జాతరను తను ఎంతో ఎంజాయ్ చేస్తుంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ కథ? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.